హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు కోరుకునే ప్రతి కోరిక కూడా బాబాగారు తప్పకుండా తీరుస్తారు. శ్రద్ధ సబూరితో ఉండండి. బాబాగారు చెప్పినట్లుగా సచ్చరిత్రను పారాయణ చేయండి. మీకు ఎన్నో మంచి మంచి విషయాలు తెలియడంతో పాటుగా మీ సంకల్పం అనేది, మీ కోరిక ఏదైనా కానీ బాబాగారు తోడుండి ఆ కోరిక నెరవేరేటట్లుగా చేస్తారు. ఎందుకనగా మనం కన్నీరు పెట్టుకుంటూ బాధపడటం, దిగులు పడటం, దుఃఖపడటం బాబాగారు ఎప్పుడూ కూడా ఇష్టపడరు. మన సమస్య నుండి మనం బయటపడాలని మనకన్నా ఎక్కువగా బాబాగారే ఆలోచిస్తుంటారు. ఆ మార్గాన్ని మనకి చూపించిన మనం మన బాధలతోటి బాబాగారు చూపించే మార్గాన్ని గుర్తించలేము. మనం బాబాగారిని వేడుకుంటే ఏ మార్గంలో వెళితే మన సమస్య తీరిపోతుందో ఎప్పుడూ కూడా బాబాగారు చెబుతూనే ఉంటారు. కనుక బాబాగారు చెప్పిన మార్గంలో పయనించండి, శ్రద్ధ సబూరితో ఉండండి. సాయి మనందరికీ సదా తోడుండాలని, మన కోరిక నెరవేరేటట్లు బాబాగారి దీవెనలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాబాగారి నుండి ఒక మంచి సందేశాన్ని తెలుసుకుందాం. మనకు బాబాగారు చెబుతున్నారు, తల్లి నేను నీ కోసమే ఈ మాటను చెబుతున్నాను. తల్లి నువ్వు ఎప్పుడు నా బిడ్డవే, నేను ఎప్పుడు నీ క్షేమాన్నే కోరుకుంటాను. నీ కన్నీరు నా పాదాలను తాకినప్పుడు నాకు చాలా బాధ కలుగుతున్నది. నీకు కూడా చక్కటి జీవితం ఇవ్వడం కోసం ఒక మంచి అవకాశాన్ని తప్పకుండా నేను నీకు ఇస్తాను. అయితే నువ్వు ఒక ముఖ్యమైన విషయాన్ని మాత్రం మర్చిపోకు. నీకు నేనిచ్చేటువంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నువ్వు ఎలా కోరుకుంటావో, నీకు వచ్చిన అవకాశాన్ని పాడు చేసేవాళ్ళు కూడా నీ చుట్టూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఉదాహరణకు నేను నీకు ధనాన్ని కల్పించినప్పుడు ఎన్నో కళ్ళు ఆ ధనాన్ని దొంగిలించేందుకు, ఆ ధనాన్ని నీ దగ్గర ఉండకుండా చేయడం కోసం చిన్న అవకాశం దొరికినా నిన్ను వాళ్ళు మోసం చేసేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఇంకా చెబితే నీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. బిడ్డ, మోసం చేసేవాళ్ళు ఎన్నో తీయటి మాటలు చెబుతూ ఉంటారు. అలాగే క్షణ క్షణము కూడా నిన్ను గమనిస్తారు. మోసపూరితమైన మాటలు చాలా అమాయకంగా చాలా తీయగా ఉంటాయి. కనుక వాళ్ళ మాటలకు చేష్టలకు నువ్వు తలగ్గినట్లయితే నిన్ను ఆ భగవంతుడు కూడా కాపాడలేడు.
తల్లి, కనుకనే నిన్ను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను, మాయగాళ్ల మాటల వలలో నువ్వు పడకు. ఎందుకనగా నువ్వు పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందడం కోసం నువ్వు ఎంత కష్టపడాలో నాకు తెలుసు. ఎన్నో అవమానాలు కష్టాలు అనుభవించవలసి ఉంటుంది. మొత్తానికి నువ్వు పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందాలి అంటే ఒక తపస్సులాగా, ఒక నియమంలాగా నువ్వు మళ్ళీ కష్టపడవలసి ఉంటుంది. కనుక చేతులు కాలాక ఆకులు పట్టుకోవటం కన్నా కూడా ముందే జాగ్రత్తగా ఉండడం నీకు చాలా మంచిది. కనుకనే నిన్ను హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త పడు తల్లి అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. బాబాగారు మనకి చెప్పినటువంటి పరమసత్యమైన ఈ మాటలలోని పరమార్థాన్ని ఒక చిన్న కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా లైక్ చేయండి. పూర్వం ఒకానొకప్పుడు గొప్ప పండితులు నివసించేటువంటి ఒక బ్రాహ్మణ అగ్రహారం ఉండేది. ఆ అగ్రహారంలో చాలా గొప్ప పండితుడైన భవానీ శాస్త్రి అని ఒక గొప్ప పండితుడు ఉండేవాడు. అతనికి వివాహం జరిగి చాలా కాలం అయ్యింది. భార్య కూడా ఎంతో అనుకూలవతి. సంతానం లేకపోవడం చేత భవానీ శాస్త్రి ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు ఎన్నో చేశాడు. ఒక్క నలుసుని ప్రసాదించమని భవానీ శాస్త్రి భార్య కూడా ఎన్నో నోములు నోచింది. కొంతకాలానికి భగవంతుడి అనుగ్రహంతో భవానీ శాస్త్రి దంపతులకు ఒక కుమారుడు కలిగాడు. భవానీ శాస్త్రి ఆ పిల్లవాడికి రామశాస్త్రి అని పేరు పెట్టి చాలా అపురూపంగా పెంచుకునేవాడు. రామశాస్త్రి చిన్నతనం నుండి ఎంతో అమాయకుడు. తండ్రి అతనికి ఎన్నో రకాలుగా వేద విద్యలను నేర్పించాలని, గొప్ప గొప్ప శాస్త్రాలు చదివించాలి అని భవానీ శాస్త్రి ఎంతగానో పట్టుపట్టేవాడు. ఎన్నో ప్రయత్నాలు చేసేవాడు. కానీ రామశాస్త్రికి మందబుద్ధి అవ్వడం చేత అవేవీ కూడా అతనికి వంటబట్టేవి కావు. రామశాస్త్రికి కల్లా కపటం తెలియదు, ఒట్టి వెర్రి బాగులవాడు అని ఆ అగ్రహారంలోని వారందరూ కూడా చెప్పుకునేవారు. తండ్రి భవానీ శాస్త్రి రామశాస్త్రి ఎలా బ్రతుకుతాడో, అతని జీవితం ఏమిటో అంటూ దిగులు మొదలయ్యింది. కొన్నాళ్లకు భవానీ శాస్త్రి రామశాస్త్రితో, నాయన, నువ్వు బ్రతకడం కోసం ఏదైనా పని చెయ్యక తప్పదు. మేము వృద్ధులమైనాము. మేము ఎంతకాలం ఉంటామో మాకే తెలియదు. మేము ఉన్నంతకాలం నువ్వు మా పుత్రుడివి గనక నిన్ను ఎలాగోలాగూ భరిస్తాం. మా తర్వాత నీ అంతట నువ్వే జీవితాన్ని కొనసాగించవలసి ఉంటుంది. త్వరలో నీకు వివాహం కూడా చెయ్యాలి అని అనుకుంటున్నాము. మరి వివాహమైన తరువాత నీ కుటుంబాన్ని నువ్వు ఎలా బ్రతికించుకోగలుగుతావు? కనుక నీ జీవనాధారం కోసం నేను నీకు ఒక ఉపాయం చెబుతాను.
ఎన్నో గొప్ప గొప్ప దేవాలయాలు, పురాతన మందిరాలు ఉన్నాయి. నువ్వు అక్కడికి వెళ్ళి మనకు తెలిసినటువంటి భాగవతము, రామాయణము, మహాభారతము, భగవద్గీత ఇటువంటి సద్గ్రంథాలను పురాణ కాలక్షేపంతో ప్రజలందరికీ వినిపించు. వారు ఇచ్చేటువంటి ధనంతో నీ జీవితం చక్కగా నడిచిపోతుంది. ఉండటానికి ఇల్లు ఉన్నది కనుక నిన్ను ఇంకా ఆ భగవంతుడే రక్షించాలి అని భవానీ శాస్త్రి రామశాస్త్రికి చెప్పేవాడు. ఇలా కొంతకాలం జరిగింది. భవానీ శాస్త్రి వృద్ధుడవ్వడం చేత ఒక మంచి శుభముహూర్తంలో తమకు తెలిసిన అనుకూలవతి అయిన అమ్మాయితో రామశాస్త్రికి వివాహం జరిపించాడు. వివాహం జరిగిన కొంతకాలానికి భవానీ శాస్త్రి, అతని భార్య కూడా కొద్ది రోజుల తేడాతోటే కాలగమనం చేశారు. భవానీ శాస్త్రి దంపతులు అలా చనిపోవడంతో రామశాస్త్రి చాలా కాలం ఎంతో దిగులుతో గడిపాడు. ఎంత దిగులు పడినా వెళ్ళిపోయిన వారు తిరిగిరారు. తన జీవితం అయితే ఇంకా తను నడపవలసి ఉంటుంది కనుక రామశాస్త్రి ఆ ఊళ్ళోనే ఉన్నటువంటి పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్ళి తనకు ఏదైనా ఒక అర్చకత్వం ఉద్యోగం ఇవ్వమని ఆ దేవాలయంలోని వారిని అడిగాడు. కానీ అతనికి పెద్దగా పూజలు, వ్రతాలు, నోములు ఇటువంటివి ఏవీ కూడా తెలియకపోవటం చేత వాళ్ళు ఎవరూ కూడా రామశాస్త్రిని తమ దగ్గర అర్చకత్వానికి నియమించుకోలేదు. అలా రామశాస్త్రికి నిరాశే ఎదురైంది. ఎలా జీవించాలో తనకి అర్థం కాలేదు. బాగా ఆలోచించిన రామశాస్త్రికి తనకు తన తండ్రి చెప్పినట్లుగానే ఆ పురాణ కాలక్షేపం ప్రజలకు వినిపించి వారి ద్వారా వచ్చేటువంటి ధనంతో బ్రతకాలి అని నిశ్చయించుకున్నాడు. ఆనాటి నుండి రామశాస్త్రి ఒక్కొక్క గ్రామము వెళుతూ తనకు తెలిసినటువంటి చక్కటి పురాణాలను అక్కడ ఉండేటువంటి ప్రజలకు సాయంకాలం వినిపిస్తూ ఉండేవాడు. ఆ పురాణ కాలక్షేపానికి వచ్చినటువంటి భక్తులు తమకు తోచినటువంటి ధనాన్ని రామశాస్త్రికి దగ్గరగా ఉన్న పళ్ళెంలో వేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ ధనంతోటే రామశాస్త్రి కుటుంబాన్ని ఎలాగోలాగూ లాక్కొస్తూ ఉన్నాడు. కానీ రామశాస్త్రికి పెద్దగా పాండిత్యము లేదు, తెలివితేటలుగా చెప్పగలిగే మాట చాతుర్యము అతనికి లేదు. అందువల్ల అతని పురాణ కాలక్షేపానికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య కూడా రాను రాను తగ్గిపోయింది. భక్తులు రావడం తగ్గిపోవడంతో రామశాస్త్రికి వచ్చేటువంటి ధనరాబడి కూడా తగ్గిపోవడంతో అతనికిప్పుడు కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో, దానికోసం ధనం ఎలా సంపాదించాలో అర్థం కాలేదు. ఇంకా ఆ పురాణ కాలక్షేపం పనిని విడిచిపెట్టి రామశాస్త్రి ఊళ్ళో ఏదైనా పని దొరుకుతుందేమోనని తెలిసినటువంటి ధనవంతుల ఇళ్లకు వెళ్ళి తమ ఇంట్లో పాలేరు పనైనా చేస్తాను అని రామశాస్త్రి వాళ్ళని ఎంతగానో అడిగాడు. కానీ తమ దగ్గర ఎంతో గొప్పగా బ్రతికినటువంటి శాస్త్రి గారి కొడుకు ఇలా రావడం ఆ ధనవంతులకు ఏమాత్రం నచ్చలేదు. వాళ్ళు అతనికి పనివ్వడానికి ఏమాత్రము అంగీకరించకుండా వచ్చినటువంటి ఆ బ్రాహ్మణుణ్ణి ఒట్టి చేతులతో పంపించడం ఇష్టం లేక అతనికి స్వయం పాకాలు మాత్రం ఇచ్చేవాళ్ళు. ఆ స్వయం పాకాలతో ఒక వారం రోజులో పక్షం రోజులో నడిచేది. కానీ రామశాస్త్రికి నిఖరమైనటువంటి ధనాదాయం ఏమీ లేదు. దానివల్ల రామశాస్త్రి ఎక్కడా పని దొరక్క, నిఖరమైన ఆదాయం లేక, రాను రాను తిండికి కూడా జరగక రామశాస్త్రి ఎంతగానో బాధపడసాగాడు. ఆ బాధలు పడుతున్న భర్తను చూసి రామశాస్త్రి భార్య పుట్టింటికి వెళ్ళి వాళ్ళు ఏదైనా సహాయం చేస్తారేమో అడిగి వస్తాను అని ఒక రోజున రామశాస్త్రికి సర్ది చెప్పి భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. తన తండ్రి ఎంత గొప్ప పండితుడైనా తనకు మాత్రం పాండిత్యం రాలేదు. ఒళ్ళు వంచి పని చేస్తాను అంటే ఎవరూ కూడా తనని పనిలో పెట్టుకోవడం లేదు. ఆఖరికి తిండి కూడా లేకుండా ఇలా చనిపోవలసి వస్తుందా అనుకుంటూ రామశాస్త్రి తనలో తానే బాధపడ్డాడు. అలా బాధపడుతూ ఇంట్లో భార్య కూడా లేకపోవడంతో రామశాస్త్రి ఆ సాయంకాలం వేళ ఊరి చివరన ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళాడు. అక్కడ ఏదైనా ప్రసాదం దొరికితే ఆ పూటకు కడుపు నింపుకోవాలి అన్న ఆశతో ఆ గుడికి చేరుకున్నాడు రామశాస్త్రి. ఎంత ప్రయత్నించినా కానీ ఆ రోజు కూడా రామశాస్త్రికి ఆహారం దొరకలేదు. ఆ రాత్రి వేళ నిస్సారంగా బాధపడుతూ ఆకలి బాధతోటి రామశాస్త్రి అమ్మవారి ముందు కూర్చొని, తల్లి లోకమాత, నువ్వు సకల లోకాలకు అమ్మవు, నీకు తెలియనిదంటూ ఏదీ లేదు. అన్ని జీవులకు అన్నం పెట్టే అన్నపూర్ణవు. నేనిలా అన్నం లేకుండా ఆకలితో అలమటించి చనిపోవడమే నీ నిర్ణయమైతే నేను సంతోషంగా శిరసావహిస్తాను. నాకు ఎవరిపైన అసహనం, అసంతృప్తి లేకుండా ఈ లోకం నుండి నేను నిష్క్రమించేలాగా నన్ను అనుగ్రహించు తల్లి అంటూ అమ్మవారి పాదాలను పట్టుకొని రామశాస్త్రి బోరుబోరున విలపించాడు. అమ్మవారి పాదాలను పట్టుకొని తన దౌర్భాగ్యాన్ని తొలగించమని ఎంతోసేపు ప్రార్థించిన ఆ రామశాస్త్రి కాసేపటి తరువాత అమ్మవారి ముఖమండపం ముందుకు చేరుకొని తన దగ్గర ఉన్నటువంటి పైవస్త్రంగా ఉన్న ఆ శాలువాను ఒక దిండులాగా మడుచుకొని తల కింద పెట్టుకొని ఆ అమ్మవారి మండపంలోనే నిద్రపోయాడు. చాలా దూరం నడవడం, తిండి లేకపోవటంతో ఒళ్ళు మనసు అన్నీ అలసిపోయి పడుకోగానే కొద్దిసేపటికే రామశాస్త్రికి గాఢమైన నిద్ర పట్టింది. ఆ నిద్రలో రామశాస్త్రికి అమ్మవారు కలలో కనిపించి, నాయనా రామశాస్త్రి, నువ్వు ఇలా ఆకలితో చనిపోవటం నాకు ఏమాత్రము ఇష్టం కాదు. నేను లోకాలన్నిటికీ అన్నం పెట్టే అన్నపూర్ణను. ఏ జీవి ఆహారం లేకుండా మరణించడాన్ని నేను అంగీకరించను. నేను నీకు ఒక అవకాశాన్ని కల్పిస్తాను. నీకు కొంత ధనాన్ని ఇస్తాను. ఆ ధనంతో నువ్వు చక్కగా పొలాన్ని కొనుక్కో, పశువులను కొనుక్కో, వాటితో నీ జీవితాన్ని ధర్మబద్ధంగా సాగించు.
అలాగే మరొక ముఖ్యమైన విషయం, నేను నీకు ఇచ్చినటువంటి ధనంలో కొంత ధనాన్ని నీకన్నా పేదవాళ్ళకి పంచిపెట్టు నాయన, రేపటి నుండి నీ జీవితం తప్పకుండా మారిపోతుంది అని అమ్మవారు రామశాస్త్రిని ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు. తెల్లవారుతూ ఉండగా కోకిల అరుపులతో, పక్షుల కిలకిలా రావాలతో రామశాస్త్రికి మెలకువ వచ్చింది. రాత్రి తనకు వచ్చినటువంటి కలను తలుచుకొని, తల్లి ఈ కల నిజమైతే ఎంత బాగుంటుంది అనుకుంటూ తను తల కింద మడిచి పెట్టుకున్న శాలువాను పైకి తీశాడు. తను తలగడలా చుట్టు పెట్టుకున్న ఆ శాలువా కింద ఉన్నటువంటి ఆ ఎర్ర సంచిని చేతిలోకి తీసుకున్నాడు రామశాస్త్రి. దానిని విప్పదీసి చూడగానే అందులో వంద వెండి నాణేలు కనిపించాయి. రామశాస్త్రి ఆనందానికి అంతే లేదు. గుళ్ళో ఉన్న అమ్మవారి వైపు తిరిగి, అమ్మా నిజంగా నువ్వు జగన్మాతవే, నా కష్టాన్ని చూశావు తల్లి అంటూ కన్నీరు తుడుచుకొని అమ్మవారికి మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పి భోజనం చేసి చాలా రోజులు కావడంతో భోజనం తిన్న తర్వాత తన భార్య దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్న రామశాస్త్రి ఎక్కడైనా మంచి భోజనం దొరుకుతుందేమో అన్న ఆశతో ఊళ్ళోకి వచ్చాడు. అలా వస్తూ ఉన్నటువంటి రామశాస్త్రికి ఆ ఊరి మొదటిలో ఉన్నటువంటి ఒక అన్నసత్రం కనిపించింది. కాళ్ళు చేతులు కడుక్కొని ఆ అన్నసత్రం లోపలికి వెళ్ళాలి అనుకున్నాడు. కానీ ఆ అన్నసత్రం ముందు ఒక గుడ్డి బిచ్చగాడు కూర్చొని ఉన్నాడు. అతన్ని చూడగానే రామశాస్త్రికి రాత్రి కలలో తనకు అమ్మవారు చెప్పినట్లుగా అమ్మవారు ప్రసాదించేటువంటి ధనంలో కొంత దానం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. అనుకున్నదే తడువుగా తన చేతి సంచిలో నుండి పది వెండి రూపాయలను తీసి ఆ బిచ్చగాడి దోసెట్లో వేశాడు. బిచ్చగాడు ఆ దోసెడిలో పడిన ఆ వెండి రూపాయలను తడుముకుంటూ చూస్తూ రామశాస్త్రితో, అయ్యా ఎవరో తమరు ధర్మప్రభువులు, ఈ గుడ్డి బిచ్చగాడిపైన ఇంత జాలి కలిగిందంటే ఇటువంటి వారిని నేను నా జన్మలో చూసి ఉండలేదు. ఎవరో గొప్ప ధనవంతులు, దయ కలిగిన వారు, మీలాంటి వారిని చూడలేకపోయాను అని నేను ఎంతగానో బాధపడుతున్నాను అని చెప్పాడు ఆ గుడ్డి బిచ్చగాడు. అతడు చెప్పిన మాటలకు రామశాస్త్రికి ఎంతో ఆనందం కలిగింది. అప్పుడు రామశాస్త్రి అతనితో తనకు రాత్రి అమ్మవారు కనిపించడం, అమ్మవారు తనకు ఆ ధనాన్ని ఇవ్వడం, ఆ విషయాలన్నీ కూడా ఆ గుడ్డి బిచ్చగాడితో చెప్పాడు. ఆ గుడ్డి బిచ్చగాడు ఆ మాటలన్నీ విన్న తర్వాత రామశాస్త్రితో, బాబు నిజంగా మీరెంతో గొప్ప అదృష్టవంతులు, మీరు అమ్మవారిని కళ్ళారా చూడగలిగారు, అమ్మవారిచ్చినటువంటి సొమ్మును కూడా మీరు తీసుకున్నారు. మీరు ఏమీ అనుకోకపోతే ఈ బిచ్చగాడిది ఒక చిన్న కోరిక, సాక్షాత్తు అమ్మవారిచ్చిన ఆ సంచిని ఒక్కసారి తాకి చూస్తాను, నా జన్మ ధన్యమైపోతుంది అని అడిగాడు రామశాస్త్రిని. రామశాస్త్రి వెనక ముందు ఆలోచించకుండా తనకు అమ్మవారిచ్చినటువంటి ఆ ధనం ఉన్న సంచిని ఆ గుడ్డి బిచ్చగాడికి ఇచ్చాడు. గుడ్డి బిచ్చగాడు ఆ సంచిని ఎంతో ప్రేమగా నిమురుతూ అవును బాబు, ఇది నిజంగా అమ్మవారు ప్రసాదించిన వరప్రసాదమే. దీని నిండా వెండి రూపాయలే ఉన్నాయి అంటూ ఆ సంచిని తన చేతి జోలె సంచిలో పడవేసుకున్నాడు. ఇంకా అక్కడ నుండి కర్ర ఆడించుకుంటూ బయలుదేరాడు. ఊహించని ఈ పరిణామానికి రామశాస్త్రి కంగు తింటూ ఆ గుడ్డి బిచ్చగాడితో, అదేమిటి అమ్మ నాకిచ్చిన ధనం సంచిని నువ్వు తీసుకువెళ్ళిపోతున్నావు, నా డబ్బులు సంచి నాకు ఇచ్చేసేయ్ అంటూ గుడ్డి బిచ్చగాడితో గొడవ పడసాగాడు. అందుకు ఆ బిచ్చగాడు, ఎవరు నువ్వు? నువ్వు నాకే ధనం సంచి ఇచ్చావు, నాలాంటి వాడితో ఇలా గొడవ పడుతున్నావేమిటి అంటూ రామశాస్త్రి మీద పెద్ద పెద్దగా అరవసాగాడు ఆ గుడ్డి బిచ్చగాడు. ఇలా రామశాస్త్రి ఆ గుడ్డి బిచ్చగాడి గొడవకు అక్కడ జనం పోగయ్యారు. వారిలో నుండి ఒక పెద్ద మనిషి ముందుకు వచ్చి, ఏమిటయ్యా ఇక్కడ ఈ గొడవ అంటూ రామశాస్త్రిని అడిగాడు. అప్పుడు గుడ్డి బిచ్చగాడు కల్పించుకుంటూ, చూడండి బాబు, నేను ప్రతిరోజు ఇక్కడ కూర్చొని యాచన చేసుకునే గుడ్డి బిచ్చగాడిని. తినే తినక రూపాయి రూపాయి నా కుటుంబం కోసం పోగు చేశాను. ఇప్పుడు ఎవరో ఈ మనిషి వచ్చి నా ధనాన్ని కాజేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. న్యాయం మీరే చెప్పండి బాబు అంటూ గుడ్డి బిచ్చగాడు వలవలా ఏడుస్తూ అక్కడికి వచ్చిన వారితో మాట్లాడాడు. వారిలో నుండి ఒకతను, ఎంత ధనం దాచావు నువ్వు అంటూ ఆ గుడ్డి బిచ్చగాడిని అడిగాడు. అందుకు అతను, బాబు, తిని తినక సుమారు తొంభై నాణేల వరకు దాచి ఉంచాను. అవన్నీ నేను ఈ చేతి జోలి సంచిలోనే ఉంచుకుంటాను. కావాలంటే మీరు కూడా ఒక్కసారి లెక్కెయ్యండి బాబు అంటూ తన చేతి జోలి సంచిలో ఉన్న ధనం సంచిని ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఆ వ్యక్తి వాటన్నిటినీ కూడా లెక్కపెట్టి, అవును, నువ్వు చెప్పినట్లు ఇందులో తొంభై వెండి రూపాయలు ఉన్నాయి, అంటే ఈ చేతి సంచి నీదే అని రామశాస్త్రి వైపు తిరిగి, ఏమయ్యా, చూసేందుకు పెద్ద పండితుడులా ఉన్నావు, పైగా సదాచారం పాటించే బ్రాహ్మణుడివి, నువ్వు ఈ పని చెయ్యవచ్చునా? ఒక గుడ్డి యాచకుడి దగ్గర ఉన్నటువంటి సొమ్ము కాజేయాలని ప్రయత్నిస్తావా? సిగ్గుండాలి ఇలాంటి పనులు చెయ్యడానికి నీకు. ఇలాంటి వారి వల్లే మన బ్రాహ్మణ జాతికి అపకీర్తి అపకారము కలుగుతుంది అంటూ రామశాస్త్రిని చెడామడా తిట్టారు. కానీ రామశాస్త్రి ఆ సంచి తనకు అమ్మవారిచ్చిందని, అందులో ఉన్నటువంటి ధనం తనకు అమ్మ ప్రసాదమని చెప్పలేకపోయాడు. అందరి ముందు చెప్పినా ఎవరూ నమ్మరు, తననే లోకువుగా చూస్తారు అని అక్కడ ఏమీ మాట్లాడలేక రామశాస్త్రి మౌనంగా ఉండిపోయాడు. అందరూ ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళల్లో ఆ గుడ్డి బిచ్చగాడు కూడా వెళ్ళిపోయాడు. అలా జరగడంతో రామశాస్త్రి చాలాసేపు బాధపడ్డాడు. ఎలాగైనా సరే అమ్మవారు తనకిచ్చినటువంటి ధనాన్ని తిరిగి తెచ్చుకోవాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఆ గుడ్డి బిచ్చగాడు ఎటువైపు వెళ్ళాడా అని గమనిస్తూ రామశాస్త్రి అతని వెనకే వెళ్ళాడు. అతను వెళ్ళిన కొద్దిసేపటి తర్వాత అనుకున్నట్లుగానే ఆ గుడ్డి బిచ్చగాడు ఒక ధర్మసత్రం దగ్గరకు చేరుకున్నాడు.
రామశాస్త్రి దగ్గర నుండి తను మోసం చేసిన ఆ డబ్బు సంచిని బయటకు తీసి తన చేతి కర్రగా ఉన్నటువంటి ఒక వెదురు కర్ర పైమూతను తీసి అందులో రామశాస్త్రి ఇచ్చినటువంటి ధనమంతా కూడా వేసేసి మళ్ళీ ఆ కర్రకు మూతలాగా బిగించి ఆ కర్రను తన పక్కన పెట్టుకొని ఆ జోలెను తన తల కింద పెట్టుకొని నిద్రపోతున్నాడు ఆ గుడ్డి బిచ్చగాడు. అదంతా చూసిన రామశాస్త్రికి క్షణంలోనే ఒక మంచి ఆలోచన కలిగింది. ఆలోచన వచ్చిందే తడవుగా రామశాస్త్రి వెంటనే అక్కడ నుండి బయలుదేరి వెదురు పని చేసే ఒక పనివాడి దగ్గరకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన రామశాస్త్రి అతనితో తనకు ఒక వెదురు బొంగుని తయారు చేసి ఇవ్వమని, అది అంతా కూడా బోలుగా ఉండేటట్లు కావాలి అని తనకు నచ్చినట్లుగా వెదురు బొంగుని ఒకదాన్ని కర్రగా చేయించుకొని వచ్చాడు రామశాస్త్రి. రామశాస్త్రి అనుకున్నట్లుగానే ఆ మరనాటి సాయంకాలం వేళకు మళ్ళీ గుడ్డి బిచ్చగాడు ఊరంతా కూడా యాచన చేసుకొని మళ్ళీ ఆ సత్రం దగ్గరకే చేరుకున్నాడు. ఆనాడు కూడా తను సంపాదించిన ఒక మూడు నాలుగు రూపాయలను మళ్ళీ ఆ కర్ర బొంగులో వేసుకొని ఆ కర్రను తన దగ్గరగా పెట్టుకొని నిద్రపోయాడు. ఆ యాచకుడు బాగా నిద్రపోయాడు అని నిర్ణయించుకున్న తరువాత రామశాస్త్రి గబగబా వెళ్ళి తన దగ్గర ఉన్నటువంటి ఆ కర్ర బొంగును అక్కడ ఉంచి ఆ యాచకుడికి ఉన్నటువంటి కర్ర బొంగును తీసుకొని కొంత దూరంగా వచ్చాడు రామశాస్త్రి. అలా వచ్చిన రామశాస్త్రి ఆ కర్ర బొంగు పైమూతను తీసి తనకు రావలసినటువంటివి అమ్మవారు తనకిచ్చినటువంటి తొంభై వెండి రూపాయలను కూడా గబగబా లెక్కించి తన సంచిలో వేసుకున్నాడు. మళ్ళీ యథాప్రకారంగా ఆ కర్ర బొంగు మూతను బిగించి తీసుకొని వెళ్ళి ఆ గుడ్డి యాచకుడి పక్కన పెట్టి తను తయారు చేసినటువంటి ఆ పాత కర్రను తీసుకొని మళ్ళీ బయటకు వచ్చేశాడు. అలా వచ్చినటువంటి రామశాస్త్రి మళ్ళీ అమ్మవారి మందిరానికి వెళ్ళి, తల్లి, నాకు ఇలా చెయ్యక తప్పింది కాదు, మోసం చేసిన వాడిని మోసంతోనే మళ్ళీ నేను లొంగదీసుకోవాలి అనుకున్నాను. నువ్వు నాకిచ్చిన ధనాన్ని తప్ప నేను ఏమీ తీసుకోలేదు. నువ్వు చెప్పినట్లుగానే నువ్వు నాకు ఇచ్చినటువంటి ధనంలో కొంత సొమ్ముని ఆ గుడ్డి యాచకుడికే దానం చేశాను. ఆ ధనం కూడా నేను ముట్టుకోలేదు. నువ్వు నాకు చెప్పినట్లుగా ఈ తొంభై వెండి రూపాయలు మాత్రమే నావి తల్లి, ఇలా చేసినందుకు నన్ను క్షమించు అంటూ అమ్మవారికి నమస్కారం చేసుకున్నాడు. ఆ తరువాత మరునాడు రామశాస్త్రికి ఆ గుడ్డి బిచ్చగాడు ఏం చేస్తున్నాడో చూడాలి అన్న ఉత్సాహం కలిగింది. మళ్ళీ యథాప్రకారంగా ఆ అన్నసత్రం ముందుకే వెళ్ళాడు. ఆ గుడ్డి బిచ్చగాడు అప్పటికే తన ధనం పోయింది అని బాధపడుతున్నట్లుగా రామశాస్త్రి అర్థం చేసుకొని, ఏమయ్యా, నేను నీకు పది వెండి రూపాయలను ఇస్తే నువ్వు నన్ను మోసం చెయ్యాలి అనుకున్నావు, ఇది నీకు ఏమైనా న్యాయమా అని అడిగాడు. అప్పుడు ఆ గుడ్డి బిచ్చగాడు, అవును బాబు, మీరు నాకు పది వెండి రూపాయలు ఇచ్చారు, కానీ నేనే అన్యాయంగా మీ దగ్గర ఉన్న మొత్తం ధనం దొంగిలించాలని ప్రయత్నించాను. అబద్ధం కూడా చెప్పాను. మిమ్మల్ని అందరి చేత నానా మాటలు అనిపించాను. కానీ అమ్మవారు నాకు తగిన శాస్తే చేసింది. నేను కాజేసిన సొమ్ము మొత్తం కూడా పోయింది బాబు, నాకు తగిన శిక్ష పడింది అంటూ గుడ్డి బిచ్చగాడు కన్నీరు పెట్టుకున్నాడు.
మళ్ళీ ఆలోచించాడు రామశాస్త్రి. తను చేసినటువంటి పని ఆ గుడ్డి బిచ్చగాడితో చెప్పాలా వద్దా అని చాలాసేపు ఆలోచించాడు. తర్వాత తనలో తను ఇలా అనుకున్నాడు, అమ్మవారు నాకిచ్చినవే నేను తీసుకున్నాను, అంతా మంచే జరిగింది కదా, ఇప్పుడు జరిగిపోయిన విషయాల గురించి ఆలోచించడం, వాటిని వాడితో చెప్పటం దేనికి అనుకొని కడుపు నిండా భోంచేసి రామశాస్త్రి తన భార్యను ఇంటికి తెచ్చుకోవడానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. సాయి తండ్రి మనకి అందించే దివ్య సందేశం ఇదే. తల్లి, నీ సంపదను నువ్వు కాపాడుకోవడం నీ బాధ్యత. నువ్వు కాపాడుకునేటువంటి నీ సంపద విషయం ఏదైనా కానీ ఎప్పుడూ నేను నీకు తోడుగానే ఉంటాను. నీ సాయి చెప్పిన ఈ మాటలను గురువాక్కులుగా గుర్తుపెట్టుకో. జీవితమంతా కూడా ఇవి నువ్వు గుర్తుంచుకోవలసినవి. నిన్ను తగు జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో బాబాగారి దివ్యాశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా లైక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.